హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే సంకటహార చతుర్దశి రోజు అన్ని కష్టాలు పోగొట్టుకోవడానికి సంకటహార చతుర్దశి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, ప్రతి నెలలో బహుళపక్షంలో వచ్చే చతుర్థిని సంకటహార చతుర్థి అంటారు. అయితే ఈ కార్తీక మాసం చాలా శక్తివంతమైనది. ఈ రోజుల్లో ఇంట్లో పూజ గదిలో గణపతి దగ్గర సంకటహార చతుర్థి దీపాన్ని వెలిగించడం ద్వారా అన్ని సంక సంఘటనలు తొలగింపజేసుకోవచ్చు. కష్టాలు పోయి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావడానికి దీపం విశేషంగా హరిస్తుంది. కార్తీక మాసం సంకటహార చతుర్దశి రోజు ఈ దీపాన్ని ఇంట్లో పూజ గదిలో ఎలా వెలిగించాలి అంటే, మీ పూజ గదిలో గణపతి ఫోటో దాని విగ్రహం కానీ ఉంటే దానికి కుంకుమ బొట్లు పెట్టి అక్కడ ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుని ఆ పీటకి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. బియ్యపిండితో ముగ్గులు వేసి ఒక రాగి చెంబు లేదా ఇత్తడి పళ్ళెము ఏర్పాటు చేసుకోవాలి. రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం వీటికి కూడా ఐదు చోట్ల బొట్లు పెట్టాలి. గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత ప్రత్యేకమైనటువంటి పిండి దీపాన్ని వెలిగించి, ఆ పిండి దీపం ఎలా వెలిగించాలి అంటే, గోధుమ పిండి, బియ్యపు పిండి, కందిపప్పు ఈ మూడు కూడా సమానంగా సమాన భాగాలుగా తీసుకొని బెల్లము కలిసి యాలకుల పొడి, పచ్చకర్పూరం పొడి కలిపి ఒక దీపం తయారు చేసుకోండి. ఇలా ప్రత్యేకంగా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాన్ని ఆ పళ్ళెంలో ఉంచినటువంటి బియ్యం మీద ఉంచి దాంట్లోనూ ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ రెండు కుంభవత్తులు ఉన్న దీపాన్ని వెలిగించాలి. కుంభవత్తిలో కూడా ఆవు నెయ్యిని తడిపి ఉంచాలి. అలా కుంభవత్తులు రెండు వేసి ఏకహారతితో ఒక అగరత్తుతో కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని కార్తీక మాసంలో సంకటహార చతుర్థి దీపమని అంటారు. పీఠ మాసంలో సంకటహార చతుర్థి రోజు వెలిగించే దీపం అనే పేరుతో పిలుస్తారు. దీపం దగ్గర రకరకాల పుష్పాలు వేసి అక్షింతల నుంచి గణపతికి నమస్కారం చేసుకుని దగ్గర బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ చలిమిడిని దీపాన్ని ఎవరు తొక్కని చోట చుట్టూ మొ చెట్టు మొదట్లో వెయ్యాలి. కార్తీక మాసం సంకటహార చతుర్థి రోజు ఇలా ప్రత్యేకంగా గోధుమ పిండి, బియ్యం పిండి, కందిపిండి ఈ మూడు పిండిలతో కలిపి ఆవు పాలతో పోసి బెల్లం తమలపాకు కలిపి పచ్చకర్పూరం పొడి వేసి పిండి దీపం తయారు చేసుకుని గణపతి దగ్గర దీపం పెడితే గణపతి సంపూర్ణమై అనుగ్రహం పొందుతుంది. కష్టాలు పో తొలగిపోతాయి. ఆ దీపం కొండెక్కిన తర్వాత పళ్ళెంలో పోసిన బియ్యంతో పొంగలి తయారు చేసి ఆ పొంగలి గణపతికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఏకహారతి దీపాన్ని వెలిగించడం గణపతి అనుగ్రహం ప్రతి ఒక్కరూ సులభంగా. అలాగే కార్తీక సంకటహార చతుర్థి సందర్భంగా గణపతి దగ్గర ఎవరైనా సరే ఎరుపు రంగు వస్త్రం వచ్చి ఆ ఎరుపు రంగు వస్త్రంలో మూడు గుప్పెడు బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు వత్తులు, ఖర్జూరలు, కొన్ని రూపాయలు నాణాలు ఉంచి మూటలాగా కట్టి ఆ మూట గణపతి పాదాల చెంత ఉంచి ఏదైనా కోరిక కోరుకుని ఆ కోరిక నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతుంది. అతను గణపతి దగ్గర సంకటహార చతుర్థి రోజు ఉదయం నుంచి ఆ తరువాత దేవాలయానికి వెళ్ళి ఆ గణపతి దర్శనం చేసుకుని గణపతికి అర్చన అభిషేకం చేయించుకుని ఆలయంలో ప్రదక్షిణలు చేసి ఇంటికి రాగానే ఇంటికి వచ్చాక సాయంత్రం ఆ మూట ఆ వ్యక్తి మూటను ఉన్నటువంటి తమలపాకులను, ఎండు ఖర్జూరాలు ఇవన్నీ గణపతికి ప్రసాదంగా మీరు స్వీకరించండి. మూటలో ఉన్న రూపాయలు నాణాలు బీరువాలో ధనం దాచుకునే చోట చేయండి. మిగిలిన బియ్యంతో పొంగలి చేయండి. గణపతికి నైవేద్యం పెట్టి అందరూ పంచిపెట్టి ప్రత్యేకమైనటువంటి మూటా విధానం కూడా కార్తీక మాస సంకటహార చతుర్థి రోజు పాటిస్తే మీ మనసులో ఉన్న కోరికలు తొందరలో నెరవేరుతుంది. ఇలా సంకటహార చతుర్థి దీపం పెట్టండి, మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోండి. అంటే మూటను ముడుపులాగా గణపతికి సమర్పించండి. గణపతి అనుగ్రహం మీకు దక్కుతుంది. ఈ సంకటహార చతుర్థి రోజు ఈ విధి విధానాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.